నిన్న మంత్రి Nara Lokesh గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఒక ప్రపోజల్ అయితే అసెంబ్లీలో పెట్టడం జరిగింది. వాస్తవానికి ఇది గత అసెంబ్లీలోనే Nara Lokesh గారు పెట్టినటువంటి ప్రపోజల్. ఈ అసెంబ్లీలో దానికి సంబంధించి సభ పర్మిషన్ అయితే అడగటం జరిగింది. అయితే ఒక అద్భుత నిర్ణయం అని చెప్పాలి. చిన్నారుల భవిష్యత్తును మార్చటంలో, ఖచ్చితంగా వారి ఉజ్వల భవిష్యత్తును తీర్చిదిద్దటంలో ఇలాంటి ఆలోచనలు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఏంటి Nara Lokesh గారు ఆ పెట్టిన ప్రపోజల్ ఏంటి అంటే, గత అసెంబ్లీ సమావేశాల సమయంలో Nara Lokesh గారు ఒక మాట చెప్పారు. అంటే చిన్న పిల్లలతో అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలి, దీనివల్ల చట్టసభలు ఎలా పనిచేస్తాయి, చట్టసభల్లో ఎలా మెలగాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అనేది వారు స్వయంగా అనుభవంతో తెలుసుకుంటే అవి పిల్లలపై మరింత ప్రభావాన్ని చూపుతాయి అని చెప్పి Nara Lokesh గారు చెప్పారు. వాస్తవానికి నాకు తెలిసి పిల్లలతో ఇలా సభ నిర్వహించడం అనేది ఎక్కడా జరగల. అయితే సాధారణంగా స్కూల్స్ లో మోడల్ అసెంబ్లీ అని చెప్పి అప్పుడప్పుడు కండక్ట్ చేస్తుంటారు. సోషల్ టీచర్స్ అందరూ కూడా అసెంబ్లీ అంటే ఎలా ఉంటుందనే చెప్పడం కోసం ఒక స్పీకర్ అని, డిప్యూటీ స్పీకర్ అని, కొంతమంది సభ్యులు అని చెప్పి ఇలా కొన్ని చోట్ల మోడల్ అసెంబ్లీ పేరుతో పిల్లల్లో పిల్లల్లో పోటీ పెట్టి చేయటం మనం చాలా చోట్ల చూస్తుంటాం. బట్ అలా కాదు, ఇప్పుడు ఎవరైతే చట్టసభల్లో కూర్చుని మాట్లాడుతున్నారో, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేదా ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎక్కడైతే కూర్చుని మాట్లాడుతున్నారో ప్రజల చేత ఎన్నుకోబడి అదే ప్లేస్ లో చిన్న పిల్లల్ని ఆ రోజు అక్కడ కూర్చోబెట్టి సో వారితో ఒక సభలాగా, ఇప్పుడు ఎలా అయితే సభ జరుగుతుందో అదే విధంగా ఒక సభలాగా నిర్వహించాలనేది Nara Lokesh గారు పెట్టినటువంటి ప్రపోజల్. ఇది ఖచ్చితంగా అభినందించదగిన విషయం. సో దీనికి గత సమావేశాల్లో ప్రపోజల్ పెట్టారు. ఈ సమావేశాల్లో స్పీకర్ గారు దానికి అనుమతి ఇవ్వటమే కాకుండా ఇలాంటి మంచి నిర్ణయాన్ని సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తారు, అందులో డౌట్ లేదని చెప్పి ఈరోజు స్పీకర్ గారు అయితే చెప్పడం జరిగింది. అయితే నవంబర్ 26 రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటాం మనం. సో ఆ రోజున ఈ సభ నిర్వహించాలి అనేది లోకేష్ గారి ఆలోచన. దానికి ఈరోజు ఆమోదం కూడా రావడంతో రాబోయే నవంబర్ 26వ తేదీన ప్రతి నియోజకవర్గం నుంచి ఒక విద్యార్థిని తీసుకువచ్చి, మళ్ళీ విద్యార్థిని కూడా ఎలాగా అక్కడ వాళ్ళలో వాళ్ళకే చిన్నగా పోటీలు పెట్టి అందులో విజేతలుగా ఉన్న ఎవరినైనా ఒకరిని తీసుకుని అలా 175 నియోజకవర్గాల నుంచి కూడా 175 మందిని తీసుకువచ్చి ఎప్పటిలాగానే ఒక స్పీకరు, డిప్యూటీ స్పీకర్లతో పాటు ఇతర పదవులు ఏదైతే ఉంటాయో అలాంటి పదవులను కూడా ఇచ్చి యాజ్ it ఈజ్గా అసెంబ్లీ ఎలా జరిగిందో అలాగే పిల్లలతో కూడా జరిపించాలి అనేది ఆ లోకేష్ గారి ఆలోచన. ఇది నవంబర్ 26 జరగబోతుంది. ఖచ్చితంగా ఇది మంచి ఆలోచన. మనందరం పుస్తకాలు ఇప్పుడంటే ఆ సోషల్ మీడియా వచ్చింది, లేకపోతే టీవీలో వచ్చి అందరికి మొబైల్లో వచ్చాయి కాబట్టి చాలా ప్రాచుర్యంగా ఉంది. కానీ ఒకప్పుడు అసెంబ్లీ సమావేశాలంటే కేవలం తెలిసేది కాదు, చూడటానికి తక్కువ, పేపర్లో వార్తలు చదువుకోవడమే తప్ప ఇలా లైవ్లు చూడటం ఇలాంటివి అనేది బాగా తక్కువ ఆ రోజుల్లో. మనం 10-15 ఏళ్ల క్రితం వెళ్తే ఇంత టెక్నాలజీ లేదు ఆ రోజుల్లో. కానీ ఈ రోజు ఏకంగా అదే అసెంబ్లీలో పిల్లలు కూర్చోవడం అంటే చాలా గర్వకారణం. మనం కూడా ఫీల్ అవుతాం, అరే నేను ఒక ఎమ్మెల్యే అయితే బాగుండు, లేదా నేను ఒక మినిస్టర్ అయితే బాగుండు, సగం నేను కూడా అక్కడ కూర్చోవచ్చు, మాట్లాడవచ్చు, ప్రజల సమస్యల గురించి ఎత్తవచ్చు అనే ఫీలింగు చాలా మంది పిల్లల్లో ఉంటుంది. చిన్నప్పుడు అందరం కూడా పుస్తకాల్లో చదువుకోవడమే తప్ప డైరెక్ట్గా చూసిన పరిస్థితి ఎప్పుడూ లేదు. ఇప్పుడంటే పిల్లలు చూస్తున్నారు డైరెక్ట్గా. కానీ అలాంటి ప్లేస్లో స్వయంగా వాళ్ళనే తీసుకొచ్చి కూర్చోబెడితే వాళ్ళ అనుభూతి ఎలా ఉంటుంది చూడండి. ఒకసారి అసెంబ్లీలో ఒక అడుగు పెట్టి ఆ ముఖ్యమంత్రి కూర్చున్న ప్లేస్లోనో, మంత్రులు ఎమ్మెల్యేలు కూర్చున్న ప్లేసుల్లోనే అదే హోదాలో వాళ్ళని కూర్చోబెట్టి ఆ వాళ్ళతోనే సభ నిర్వహించడం అనేది గొప్ప ఆలోచన. వాళ్ళ వ్యక్తిత్వం కూడా పెరుగుతుంది. ఖచ్చితంగా ఇది వాళ్ళ అభివృద్ధికి దోహదపడుతుంది. మరికొంతమంది ఇన్స్పైర్ అవ్వడానికి కూడా పిల్లలకి ఇది బాగా ఉపయోగపడుతుంది. సో విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి Nara Lokesh గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఖచ్చితంగా దీన్ని అభినందించాల్సిందే. ఇది భవిష్యత్తులో ఇలాగే కొనసాగితే ప్రతి సంవత్సరం ఒకవేళ నవంబర్ 26న పిల్లలతో సమావేశం నిర్వహించాలని భావించి ప్రతి సంవత్సరం నిర్వహిస్తే ఖచ్చితంగా ఇది ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించి నిన్న Nara Lokesh గారి ఆ ప్రపోజల్ను చాలామంది అభినందించారు. దీనికి సంబంధించి లోకేష్ గారి అసెంబ్లీలో మాట్లాడారు. ఆ వీడియో క్లిప్ ఒకసారి చూద్దాం.
అధ్యక్ష, మీ అనుమతితో అధ్యక్ష, ఆ పోయిన సమావేశాల్లో పిల్లలతో ఇక్కడ హౌస్ నిర్వహిద్దాం ప్రతిపాదించాను అధ్యక్ష. ఎందుకంటే పిల్లలందరూ వచ్చి చట్టసభలు ఎట్లా పనిచేస్తే వాళ్ళు పాల్గొంటే బాగుంటుంది అనేది ఆనాడు నేను ప్రతిపాదించాను అధ్యక్ష. అప్పుడే సమాజంలో ఏ మార్పు అయితే మనం ఆశిస్తున్నామో ఆ మార్పు వస్తుందని బలంగా నమ్ముతున్నాం. కేవలం హక్కులే కాదు, బాధ్యతలు కూడా ఉంటాయి అనేది పిల్లలందరూ తెలియజేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
సో చూశారు కదా, ఖచ్చితంగా ఎందుకు అంటే ఇక్కడికి వారు వస్తే హక్కులతో పాటు బాధ్యతలు కూడా. వాస్తవానికి పాలిటిక్స్ అనేది ఒక బాధ్యత, అదేమి హక్కు కాదు. సమాజానికి సేవ చేయటం అనే కోణంలో వచ్చిందే పాలిటిక్స్. సో రాజకీయ నేతగా ఉన్న ప్రతి వ్యక్తి అధికారంలో ఉండొచ్చు లేకపోవచ్చు, వాళ్ళ అంతిమ లక్ష్యం సేవ చేయటమే అయి ఉండాలి. సో అదొక బాధ్యతగా ఫీల్ అవ్వాలి. అలాంటి ప్లేసుల్లోకి కన్నా పిల్లల్ని తీసుకువస్తే వారి బాధ్యత కూడా తెలుస్తుంది. సో ఈ ఉద్దేశంతోనే లోకేష్ గారు అయితే చెప్పారు. దీనికి సంబంధించి ఇంకా కంటిన్యూషన్ ఒకసారి విందాం.
ఇదేంటంటే గ్రామ స్థాయి నుంచి పోటీ పెట్టి నియోజకవర్గాన్ని ఒక్కరిని ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళ మధ్యలో ఒక రోజు చర్చ జరిగితే బాగుంటుంది అనేది ఆనాడు ప్రతిపాదించాను అధ్యక్ష. అధ్యక్ష, నవంబర్ 26న కాన్స్టిట్యూషన్ డే అధ్యక్ష. ఆ రోజు మీరు అనుమతిస్తే నిర్వహించి ఆ కార్యక్రమం చేపట్టాలనేది మేము అనుకుంటున్నాం. మీ అనుమతి కోసం ఈ సభాముఖంగా కోరుతున్నాను.
మంచి ఆలోచన సార్, తప్పనిసరిగా సభలో ఉన్నట్టు అందరూ కూడా ఆమోదిస్తాం.
Thank you అధ్యక్ష.
విన్నారు కదా. సో మీరు అనుమతిస్తే ఈ నవంబర్ 26న ఇలా ప్రతి నియోజకవర్గం నుంచి ఒక విద్యార్థిని తీసుకువచ్చి ఆ రోజు వారితో ఒక మోడల్ అసెంబ్లీ లాగా నిర్వహించి, సో చట్టసభలు ఎలా పనిచేస్తాయి, అక్కడ స్పీకర్ అంటే ఎవరు, డిప్యూటీ స్పీకర్ అంటే ఎవరు, లేకపోతే విప్ అంటే ఎవరు, ఇలా హక్కులు ఏ విధంగా ఉంటాయి, మాట్లాడటం ఏంటి, ఇవన్నీ కూడా ఒక సిస్టమ్ మనం పుస్తకాల్లో చదివినట్టు ఉండదు, లైవ్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఎక్కువ గుర్తుంటుంది మనందరికీ. సో ఆ ఉద్దేశంతో లోకేష్ గారు పెట్టిన ప్రపోజల్ను స్పీకర్ గారు కూడా ఆ మంచి హృదయంతో వెనువెంటనే ఆమోదం తెలిపారు. సభ మొత్తం కూడా ఆమోదిస్తుంది, నేను ఆమోదించడమే కాదు సభ మొత్తం కూడా మనస్ఫూర్తిగా ఆమోదిస్తుందని చెప్పారు. ఎందుకంటే స్పీకర్ గారు అనుమతి ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే అసెంబ్లీలోకి వెళ్ళాలన్నా రావాలన్నా మన అంత ఈజీ కాదు. సాధారణంగా అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు ఏదో ఆడియన్స్ లాగా వెళ్ళి కాసేపు కూర్చుని రావచ్చు, కానీ బట్ వాళ్ళ సీట్లలో కూర్చోవడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. ముఖ్యంగా స్పీకర్ సీట్లో కూర్చోవడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. అయితే దీని తర్వాత కంటిన్యూషన్ సరదా సన్నివేశం కూడా జరిగింది, ఈ వీడియోలో అయితే లేదు. కానీ ఆ సమయంలోనే ఆ స్పీకర్ పదవికి ఎన్నిక పెడదాం, మరి అప్పుడు మీ కాన్స్టిట్యున్సీ నుంచి అంటే అయ్యన్న పాత్రుడు గారి కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన వ్యక్తి గెలుస్తాడా లేదా వేరే కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన వ్యక్తి స్పీకర్ అవుతాడో చూద్దామని చెప్పి లోకేష్ గారు సరదాగా ఒక వ్యాఖ్య కూడా చేశారు. అది ఈ వీడియోలో లేదు కానీ వాస్తవానికి ఆ వ్యాఖ్య కూడా చేశారు. సభలో అందరూ కూడా నవ్వారు కాసేపు. సో ఏదేమైనా మంచి నిర్ణయం. సో అంటే మారుతున్న సమాజానికి అనుగుణంగా ఇప్పుడు మొత్తం అంత స్టూడెంట్స్ అంటే చిన్న పిల్లలంటే ఒకప్పుడులాగా లేరు, ఇప్పుడు చాలా ఫాస్ట్గా ఉన్నారు. సో వాళ్ళకి ఖచ్చితంగా మంచేది చెడేది బాధ్యత ఏది హక్కు ఏది అనేది చెప్పాల్సిన బాధ్యత అటు తల్లిదండ్రులతో పాటు ఇటు ఉపాధ్యాయుల మీద ఉంది. ఇదే సమయంలో ఆ బాధ్యతను Nara Lokesh గారు కూడా తీసుకున్నారు. సో ఇది ఒక మంచి నిర్ణయం. నాకు తెలిసి ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఇలా పిల్లలతో ఒక అసెంబ్లీ నిర్వహించిన ఘటన నేనైతే చూడలేదు. ఎక్కడైనా సినిమాల్లో గట్రా ఎక్కడైనా ఘటన వచ్చిందేమో నాకైతే తెలియదు, కానీ ఎక్కడా కూడా జరగలేదు. కానీ ఒక మంచి నిర్ణయానికైతే శ్రీకారం చుట్టారు. ఇది సక్సెస్ అయితే దీన్ని దేశంలో అనేక రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఏ రాష్ట్రమైనా ఆ రాష్ట్రంలో ఉన్న పిల్లలు అభివృద్ధి చెందాలి, వాళ్ళకి హక్కులు బాధ్యతలు తెలియాలనే కోరుకుంటారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కన్నా ఇది మంచి ఫలితాలను ఇచ్చి ఒక ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తే ఖచ్చితంగా ఇది ఇతర రాష్ట్రాలకు కూడా ఆదర్శంగా మారుతుంది. ఏది ఏమైనా నిన్న Nara Lokesh గారి మాటల పట్ల ఈరోజు విద్యార్థుల తల్లిదండ్రులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. Nara Lokesh గారు ఒక అద్భుతమైన నిర్ణయాన్ని తీసుకున్నారు, దీన్ని ఖచ్చితంగా మేమందరం కూడా స్వాగతిస్తున్నామని చెప్పి ఈరోజు ముక్తకంఠంతో చెప్తున్నారు.